నిజమైన క్రిస్మస్ క్రీస్తును ఆరాధించటమే. హల్లెలూయా. మరి ఇవన్నీ చేసుకోవడం తప్ప? తప్పని చెప్పను, చేసుకో. కానీ చాలామంది ఈ హట్టహాసంలో, వైభవంలో, ఈ సంతోషంలో, ఈ ఆనందంలో, తాగి తందనాలాడడంలో, కట్టుకొని తిని కడుపు నిండా తినడంలో, తిరగడంలో, వారిని వీరి ఎదుట వారికి ఉన్నటువంటి హోదా, వారికి ఉన్నటువంటి స్టేటస్, వారికి ఉన్నటువంటి ఆధిక్యత, వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితులను కనబరుస్తున్నారే కానీ క్రీస్తును ఆరాధించు వారు ఎక్కడా? ఎంతమంది ఉన్నారు? నిజమైన క్రిస్మస్ పండుగ దేవుణ్ణి ఆరాధించు వారు ఎందరో? వీటిని ఆసరా చేసుకొని ఈ క్రిస్మస్ సీజన్లోనే ఎంతమంది క్రీస్తును ఆరాధించలేని.